హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు అయితే మనం రాగి గంజి తయారు చేయబోతున్నాం. రాయలసీమలో రాగి గంజి అనేది చాలా అంటే చాలా స్పెషల్. సో ఇది మనం తాగడం వల్ల మనకి హెల్త్కి చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఈరోజు అయితే మనం ట్రై చేద్దాం కొంచెం డిఫరెంట్గా. ఇప్పుడైతే ముందుగా మనకి తగినన్ని నీళ్ళు అయితే పోసుకుందాం. ఇప్పుడైతే వాటర్ తగ్గట్టు రాగి పిండి వేసుకుందాము. తగినంత చక్కెర వేసుకుందాం. బాగా కలిసేంత వరకు మనం బాగా కలుపుకుంటుండాలి. ఇది బాగా ఉడికేంత వరకు, చిక్కబడేంత వరకు బాగా కలుపుతుండాలి ఇట్లానే. ఎందుకంటే మనం కొంచెం నెగ్లెక్ట్ చేసినా అది ఉంటలు కట్టకపోతుంది కాబట్టి బాగా చిక్కబడేంత వరకు కలుపుతుండండి. ఇప్పుడైతే కొన్ని సేమాలు వేసుకుందాం. ఇప్పుడు సేమాలు బాగా ఉడికేటట్లు కలుపుకుందాం. ఇప్పుడైతే బాగా చిక్కబడింది. ఇలా చిక్కబడిన తర్వాత మనం దించుకొని గ్లాసులు వేసుకొని తాగడమే. ఇంకా టేస్ట్ ఎట్లుందో చూద్దాం మరి. ఇప్పుడైతే బాగా కాలుతున్న ఈ రాగి గంజిని అయితే మనం తాగి టేస్ట్ చేద్దాం. పర్ఫెక్ట్, అసలు షుగర్ కూడా బాగా సెట్ అయిపోయింది. సూపర్ అంటే సూపర్ ఉంది. నిజంగా నాకైతే చాలా అంటే చాలా నచ్చింది. మీరు కూడా డెఫినెట్లీ ట్రై చేయండి, హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు మచ్చా.